ఇది కోనసీమ ముఖద్వారము రావులపాలెం అనే ఒక చిన్న గ్రామం ఒకప్పుడు. ఇప్పుడు కూడా మాక్సిమం మున్సిపాలిటీలోకి వెళ్ళినట్టుంది. అయినప్పటికీ కూడా ఒక గ్రామమే. కానీ ఇప్పుడు హైదరాబాద్‌లో ఒక సిటీ ఎలా ఉంటుందో అదే స్థాయిలో డెవలప్ అయింది ఏరియా అంతా. దానికి కారణం ఏంటంటే ఇది ఇటేపు విజయవాడ, అలాగే చెన్నై హైవేకు, ఇటేపు కోల్కతా, వైజాగ్ హైవేకి మధ్యలో ఉండడం దీని స్పెషాలిటీ. మరొకటి ఏంటంటే ఇక్కడ వ్యాపారాలన్నీ కూడా చాలా డెవలప్డ్ వ్యాపారాల్లో ఉన్నాయి. ఎందుకంటే ఒక పల్లెటూరులో ఉండే వ్యాపారాల్లో లేవు. చాలా పట్టణాల్లో ఉండే ఒక కార్పొరేట్ వ్యాపారాలకి ఏమాత్రం తీసిపోని స్థాయిలో ఇక్కడ టిఫిన్స్ కానివ్వండి, లేకపోతే కనుక సూపర్ మార్కెట్స్ కానివ్వండి, ఫుడ్ కానివ్వండి, ప్రతిదీ కూడా ఇక్కడ పర్యాటకులు కూడా మెయిన్‌గా ఆగడానికి గల కారణం ఏంటంటే చాలా క్వాలిటీగా కనపడటం. అలాగనే ఇక్కడ హోటల్స్ అన్నీ కూడా మంచి మంచి కాస్ట్‌లీ హోటల్స్ ఉండటం. శ్రీనివాస టిఫిన్స్, శ్రీనివాస భోజన హోటల్ కలిపి ఉంటాయి. చాలా హెవీ క్రౌడ్ ఉంటది. స్టార్టింగ్‌లో ఏదో టిఫిన్ షాప్ చూసాను, చాలా బాగుంటది. అలా పైన సెకండ్ ఫ్లోర్‌లో కూడా ఫుల్ క్రౌడ్ ఉంటున్నారు. ఒక పార్కింగ్ ఇబ్బంది తప్ప లేనిది దొరకందంటూ ఏం లేదు. ఎంత హెవీ క్రౌడ్ రావడానికి కూడా కారణం కూడా ఉంది. దగ్గరలోనే వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడి ఫేమస్ అవడం కూడా ఇంత హెవీ క్రౌడ్‌కి కారణమై ఉండొచ్చు. అలాగనే ఇక్కడ rktiffins కూడా చాలా ఫేమస్ అయింది. ఇక్కడ మనకు కనిపిస్తుంది ఇప్పుడు చూడండి, rktiffins, RK భోజన హోటల్, ఆర్కే రెసిడెన్సీ అన్నీ కలిపేసి ఉంటాయి. చాలా ఎక్కువ పర్యాటకులు ఇక్కడికి వచ్చి చూడటానికి కూడా ఎక్కువగా ఈ హోటల్స్ కారణమవుతున్నాయి. అలాగనే ఎంట్రన్స్ కోనసీమ ముఖద్వారానికి ఎంట్రన్స్ అవ్వటం, చుట్టూ పర్యాటక ప్రాంతాలు కానీ ఇవన్నీ కూడా దగ్గరలో ఉండటం, ఈ టిఫిన్ హోటల్ కానివ్వండి, ఫుడ్ ఐటమ్స్ బాగా సక్సెస్ అవడానికి గల కారణం అన్నమాట. ఇదే మనం వచ్చింది rktiffins. ఇక్కడ చాలా హెవీ క్రౌడ్ ఉంటారు. ఇప్పుడు మేము వెళ్ళింది కొంచెం నైట్ అయిపోయింది కాబట్టి పెద్ద జనం తక్కువగా ఉన్నారు. అందులో మా బ్యాచ్ అన్నమాట ఇలా ఉంటారు. ఇక్కడ టిఫిన్ చాలా బాగుంటది. అలాగనే ఇక్కడ వచ్చిన క్రౌడ్‌ని రద్దీని తట్టుకోవడానికి వాళ్ళు డైరెక్ట్ ఇలాగా ఆన్‌లైన్‌లో పెట్టేశారనమాట. మనకు కావాల్సిన టిఫిన్ ఆప్షన్ ఎంచుకోవడం, అక్కడ యూపీఐ ద్వారా పేమెంట్ చేసేస్తే మనకు కావాల్సిన ఒక ప్లేట్ కావాలా, 2 ప్లేట్స్ కావాలనేది అక్కడ దాంట్లో కొట్టుకుంటే స్లిప్ వచ్చేస్తదనమాట. ఆ స్లిప్ తీసుకుని వెళ్ళి మనం అక్కడికి వెళ్ళి ఇచ్చేస్తే, నెంబర్ చెప్పినా స్లిప్ ఇచ్చేసినా వాళ్ళు మనకి ఇచ్చేస్తారు. అన్‌లిమిటెడ్ ఇక్కడ అన్‌లిమిటెడ్ టిఫిన్స్ ఉంటాయన్నమాట. ఒక పికిల్ ఉంటాయి, కిడ్లీ పెసరట్లు, చెరుకు కావాల్సిన దిబ్బ రొట్టె, అలాగనే అన్ని రకాలు ఇక్కడ కనపడుతున్న టిఫిన్స్ వీళ్ళ దగ్గర ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా మనం అన్‌లిమిటెడ్ తీసుకున్నామంటే ఎన్ని సార్లైనా తినొచ్చు. 110 రూపాయలు ఎంతో తీసుకుంటారు. వాటర్ బాటిల్ ఇస్తున్నారు. అన్‌లిమిటెడ్‌గా ఏం కావాలో ఎన్ని. Thank you. Subscribe చేయండి.